Hi, hello, welcome to my channel Nag Nature's Hub. నమస్కారం అందరికీ. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లాలోని బసంత్ నగర్ అడవుల్లో ఉన్న ఒక అద్భుత పవిత్ర క్షేత్రం శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయానికి తీసుకెళ్తున్నాం. ప్రకృతి, శివతత్వం, భూగర్భ జలధార ఇవన్నీ ఒకే ప్రదేశంలో కలిసిన అద్భుతం ఇది. బసంత్ నగర్ నుంచి ఈ ఆలయానికి వెళ్ళే మార్గం మొత్తం పచ్చదనంతో నిండి ఉంటుంది. వీడియోలోనే కనిపించిందిగా మొత్తం ప్రదేశం పచ్చని అడవుల్లో నిశ్శబ్దంగా పవిత్రమైన పచ్చని వాతావరణంతో ఉంటుంది. ఇక్కడికి వచ్చేవారికి మనసు ప్రశాంతి తప్పకుండా దొరుకుతుంది. బుగ్గ అంటే భూగర్భం నుంచి వచ్చిన నీరు అని అర్థం. రాళ్ళ క్రింద నుంచి సంవత్సరమంతా నీరు వస్తూనే ఉంటుంది. అంతేకాదు, ఈ నీరు చల్లగా, శుభ్రంగా, పవిత్రంగా ఉంటుంది. ఆలయం లోపల ఉన్న శివలింగం చాలా పాతది. స్థానికులు చెప్తుంది ఏమిటంటే ఇది స్వయంభువుగా ప్రత్యక్షమైన శివలింగం. ప్రత్యక్షంగా అక్కడ నిలబడితే రాళ్ళ నిర్మాణం, పాతకాలపు రూపం అంతా చాలా ప్రాచీనకంగా ఉంటుంది. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామివారు, అమ్మవారు, నాగదేవతలు, సుబ్రహ్మణ్య స్వామివారు కూడా ఉన్నారు. ప్రకృతి మధ్యలో ఈ దేవాలయ సముదాయం భక్తులకు ఒక పవిత్ర క్షేత్రం. ధ్యానానికి అద్భుతమైన ప్రదేశం. అడవి వాతావరణం పూర్తిగా దేవాలయాన్ని ఆధ్యాత్మికంగా మార్చేసింది. బసంత్ నగర్ నుంచి రోడ్డు అందుబాటులో ఉంటుంది. అడవి మార్గం కాబట్టి సాయంత్రం వెళ్లకుండా చూడండి. నీళ్లు, అవసరమైన వాటర్ తీసుకెళ్ళండి. ప్రకృతిని కాపాడండి. ప్లాస్టిక్ వేయకుండా పరిశుభ్రంగా చూసుకోండి. భక్తులు చెబుతున్న అనుభవాలు, అక్కడికి వెళ్ళిన వారు చెప్పే మాటలు: చాలా చల్లగా ఉంటుంది. నీటి దగ్గర నిలబడితే మనసు ప్రశాంతమవుతుంది. ప్రకృతి మధ్యలో శివుడి శక్తి ప్రత్యక్షంగా కనిపించే ఈ ఆలయం పూజించే భక్తజనానికి యాత్రాస్థానంగా మారింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించండి. వీడియోలో మీరు చూస్తారు, రాళ్ళ మధ్య నుంచి ఒక నిరంతర జలధార, 365 రోజులు నీరు వచ్చే ప్రదేశం తెలంగాణలో చాలా అరుదు. ఇది భూగర్భ జల ప్రవాహం అని కొందరు నమ్ముతారు. భక్తులు దీన్ని పవిత్ర తీర్థంగా భావిస్తారు.
ఇలాంటి ప్రదేశం మనిషి యొక్క చిత్తాన్ని ప్రశాంతతలోకి తీసుకెళ్తుంది. ప్రకృతి సరసన ఉండటం, దేవతల సన్నిధిలో ఉండటం మేధోశాంతి కలుగు చేస్తుంది. ముఖ్యంగా ధ్యానం ప్రతిఫలం ఆసక్తి ఉన్నవారికి అడవిలోని ఈ ఆలయం ఒక చిన్న ఉపవాస గమ్యంగా మారవచ్చు. మనం చూసిన ఈ ఆదర్శవంతమైన ప్రదేశం బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం. ప్రకృతి, భక్తి, శక్తి, ముగింపు కాంక్షల కలయిక. మీరు ఇక్కడ అడవిలో నడుస్తూ బుగ్గ జలధారను తానే భావించి ఆత్మను ప్రశాంతతతో నింపుకోవచ్చు. వాతావరణం, అడవి పక్కన ఉండటం, నిశ్శబ్దత ఒక్కటైన ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. ఈ అడవిలోని ఈ ఆలయ పరిసరాల్లో వనభోజనాలకు ప్లాన్ చేసుకోవచ్చు. పచ్చదనం, చల్లని వాతావరణం, నీటి స్వచ్ఛత అన్నీ కలిసిన వాతావరణంలో భక్తులతో, కుటుంబంతో కలిసి స్వచ్ఛంద భోజనం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఈ సమయంలో అడవిలో ప్రత్యేక ఆధ్యాత్మిక వాతావరణం కూడా ఉంటుంది. ప్రకృతి మధ్యలో శివుడి శక్తి ప్రత్యక్షంగా కనిపించే ఈ ఆలయం మీరు కూడా ఒకసారి తప్పకుండా సందర్శించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Nag-Nature's Hub ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మరో పవిత్ర క్షేత్రంతో కలుద్దాం. ఓం నమః శివాయ.